మీరు ఓటు వేయటానికి బ్యాలెట్ బాక్స్ దగ్గరకు వెళ్ళినప్పుడు మూడో పోలింగ్ ఆఫీసర్ బ్యాలెట్ యూనిట్ని ఎనేబుల్ చేస్తారు. బ్యాలెట్ యూనిట్లో రెడీ అనే లైట్ వెలుగుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఓటు వేయటానికి రెడీగా ఉన్నట్టు. మీరు బ్యాలెట్ యూనిట్లో మీకు నచ్చిన అభ్యర్థి యొక్క పేరు, గుర్తు కనిపిస్తుంది. దానికి ఎదురుగా ఉన్నటువంటి నీలం బటన్, నీలం రంగు బటన్ని నొక్కాల్సి ఉంటుంది. మీరు అలా నొక్కినప్పుడు అక్కడ ఎర్ర లైట్ అనేది వెలుగుతుంది. నీలం రంగు బటన్ నొక్కగానే దాని పక్కనే ఎర్ర లైట్ అనేది వెలుగుతుంది. ఓటు వేసినాక సరి చూసుకోవటం ఎలా అనంటే వీవీప్యా వీవీప్యాట్లో అది ప్రింట్ అయి ఉంటుందండి. మీరు ఎవరు ఎవరికైతే ఓటు వేశారో ఆ వ్యక్తి యొక్క గుర్తు, పేరు అనేది పక్కనే ఉన్నటువంటి వీవీప్యాట్లో గ్లాస్లో నుంచి మనకు కనిపిస్తూ ఉంటుంది. క్రమ సంఖ్య గుర్తు కనిపిస్తూ ఉంటుంది. తర్వాత వచ్చేసి కంట్రోల్ యూనిట్ నుండి బీప్ అనే శబ్దం అనేది వినిపిస్తూ ఉంటుంది. ఆ శబ్దం వినపడితే ఓటు ఓకే అయినట్లు. ఇది ఏడు సెకండ్ల వరకు మీకు వీవీప్యాట్లో మీకు ఆ గుర్తు అనేది కనిపిస్తూ ఉంటుంది.